నారాయణపురం అనే ఊరిలో గోపీనాథుడు అనే భూస్వామి నివసించేవాడు. అతను నాస్తికుడు. అతని భార్య సుశీల మాత్రం అతనికి పూర్తి విరుద్ధం. ఆమె పరమ భక్తురాలు. పూజలు పునస్కారాలు చేస్తూ దేవుడి మీద గట్టి నమ్మకం కలిగి ఉండేది. వారికి శ్రీకరుడు అనే ఒక్కగానొక్క చురుకైన కొడుకు ఉండేవాడు. ఒకరోజు సుశీల పూజ ముగించుకుని వచ్చి,
ఏమండి, ఈరోజు ఏకాదశి, పులిహోర చక్కెర పొంగలి నైవేద్యం పెట్టాను. ఇదిగోండి, ప్రసాదం తీసుకోండి.
ప్రసాదాలన్నీ దేవుడి పేరు చెప్పి మనం తినడం కోసమే కదా.
ఈ నైవేద్యం ప్రసాదంగా తీసుకుంటే మనకు శుభం జరుగుతుందని నమ్మాలి మీరు.
నాకు దేవుడి మీద నమ్మకం లేదు, కానీ నీ నమ్మకాన్ని ఎందుకు కాదనాలి? సరే ఇవ్వు, ఒక పట్టు పడతా.
వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటుండగానే అక్కడికి గోపీనాథుడి దగ్గర పొలం పనులు చూసే రామయ్య వచ్చాడు.
రా రామయ్య రా, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నా.
దండాలయ్య, రేపు మన పొలంలో పని చేయడానికి ఇరవై మంది పనివాళ్ళు కావాల్సి ఉంటుంది.
మరి దానితో మన పనులన్నీ పూర్తవుతాయా?
అవుతాయ్యా, దేవుని దయ వల్ల ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు పడ్డాయి.
రామయ్య, చాలా ఏళ్ళుగా నా దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నావు. వచ్చే నెల నుండి నీ జీతం ఇరవై వరహాలు పెంచుతున్నాను.
అంతా దేవుని దయ.
ఆ మాటలకు గోపీనాథుడు విస్తుబోయి,
హా? అదేంటి రామయ్య, నీకు జీతం పెంచుతానని నేను చెప్పాను, మరి అది నా దయ కదా, ఇందులో దేవుడి పాత్ర ఏమిటి? జీతం నేను పెంచితే నా దయ అని చెప్పకుండా అంతా దేవుడి దయ అంటావు, ఇందులో దేవుడికి ఏం సంబంధం?
అయ్యా, మీ చేత జీతం పెంచేలా చేసింది ఆ దేవుడే కదా. ఆయన కృప వల్లే మీ హృదయంలో జీతం పెంచాలన్న ఆలోచన కలిగింది. అందుకే అంతా దేవుని దయ అన్నాను.
గోపీనాథుడికి రామయ్య మాటలకు చిరాకు వచ్చింది.
అట్లయితే ఇప్పుడే నిన్ను పనిలో నుండి తీసివేస్తున్నాను.
<laughs> అంతా దేవుని దయ.
మరి నీ ఉద్యోగం పోవడానికి కూడా కారణం దేవుడి దయేనా?
అందులో ఏ సందేహము లేదు. దేవుడు ఒక ద్వారాన్ని మూసివేస్తే పది ద్వారాలు తెరుస్తాడు.
అని రామయ్య వెళ్ళిపోయాడు. ఇదంతా గమనిస్తున్న సుశీల,
అయ్యో, మీ నాస్తికత్వంతో మన దగ్గర ఎంతో కాలంగా పనిచేస్తున్న రామయ్యని పనిలో నుండి తీసేశారు. ఇప్పుడిక అంత నమ్మకస్తుడు మనకు ఎక్కడ దొరుకుతాడు?
డబ్బులిస్తే ఎందరో వస్తారు, ఇతను కాకపోతే ఇంకొకరు.
దేవుడా, ఈయన బుద్ధిని మంచి మార్గంలో పెట్టు తండ్రి.
అని మనసులోనే దేవుడిని ప్రార్థించింది సుశీల.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు గోపీనాథుడి బాల్యమిత్రుడు చక్రపాణి ఇంటికి వచ్చాడు.
ఏరా, ఇలా హఠాత్తుగా ఊడిపడ్డావు? అంతా కులాసానే కదా?
ఏమీ లేదురా, ప్రసిద్ధ ప్రవచనకారులు చిదానంద స్వామి ఈరోజు మీ ఊరి దేవాలయంలో ప్రవచనాలు చెబుతున్నారని తెలిసింది, అందుకే వచ్చాను. పద పద, త్వరగా తయారవు, వెళ్దాం.
పిచ్చోడులాగున్నావు. ప్రవచనాలు లేవు, గివచనాలు లేవు. అలాంటివి విని నీ సమయం నా సమయం వృధా చేయకు.
ఏరా, నువ్వింకా మారలేదా? నువ్వు మారినా మారకపోయినా ఈరోజు ఆ చిదానందుల వారి ప్రవచనాలు వినడానికి నిన్ను తీసుకెళ్తాను.
వెళ్ళాలంటే నువ్వు వెళ్ళు, నన్ను రమ్మనకురా బాబు. అలాంటివి నాకు అస్సలు పరమ చిరాకు. కావాలంటే ఇదిగో మీ చెల్లెలుదిగా తీసుకెళ్ళు, ఆమెకు నీలాగే భక్తి ఎక్కువ.
దేవుడా, ఈయన బుద్ధిని మంచి మార్గంలో పెట్టు తండ్రి.
అది కాదురా, నీ కొడుకు శ్రీకరుడికి మంచి సంబంధం చూశాను. నాతో వస్తే ఆ విషయాలు చర్చిద్దామని. సరేలే, నీకు ఇబ్బంది అయితే వద్దులే, మరి నేను బయలుదేరుతా.
ఏమండి, అన్నయ్య శ్రీకరుడికి మంచి సంబంధం అంటున్నారుగా, వెళ్దాం రండి.
ఇక గోపినాథుడు వారితో కలిసి దేవాలయానికి వెళ్ళక తప్పింది కాదు. గోపీనాథుడు, సుశీల, చక్రపాణి ముగ్గురు చిదానందుల వారి ప్రవచనాలు వినడానికి వెళ్లారు. అక్కడ చిదానందుడు,
దేవుడి దయ చాలా విచిత్రమైనది. పుట్టిన ప్రతి జీవికి ఆహారం లభించేలా చేస్తాడు. అప్పుడే పుట్టిన బిడ్డకు తల్లిపాలు, అలాగే చిన్న జీవి అయిన చీమకు కూడా ఆహారం అందిస్తాడు. ఒక్క జీవికి కూడా ఆహారం లేకుండా చేయడు. ప్రతి ప్రాణికి ఏదో ఒక విధంగా తిండి తినిపిస్తాడు. ఎవరన్నా తిననని పంతం పడితే తన్ని మరీ తినిపిస్తాడు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు.
ప్రజలు ఆసక్తిగా వింటున్నారు. ఈ మాటలు వింటున్న గోపినాథుడు పైకి లేచి,
అయ్యా, ఇది మరీ విడ్డూరంగా ఉంది. తిననని పంతం పట్టి కూర్చున్న వాడికి దేవుడు ఎలా తినిపిస్తాడు?
<laughs> దేవుడి దయ ఉంటే దేవుడికి అదెంత పని నాయనా?
అక్కడున్న ప్రజలందరూ గొల్లున నవ్వారు. ముగ్గురు ఇంటికి వచ్చారు.
సరే, మా వాడికి ఏదో సంబంధం ఉందని అన్నావుగా, ఏమిటది?
అదేరా, మీ వాడికి మా అమ్మాయి సీతనిచ్చి పెళ్లి చేయాలన్నది మా అందరి ఆశ. నీ అభిప్రాయం చెప్పు.
చాలా సంతోషం అన్నయ్య, నాకు ఈ సంబంధం ఇష్టమే.
నాకు ఇష్టమేరా.
మనకిష్టమైతే కాదురా, శ్రీకరుణ్ణి కనుక్కో.
అంతా మొదటి నుండి విన్న శ్రీకరుడు,
అమ్మా నాన్న ఇష్టమే నా ఇష్టం.
సరే, అందరూ భోజనానికి కూర్చోండి, వడ్డిస్తాను.
చెల్లెమ్మా, మరోలా అనుకోకు, గతికితే అతకదంటారు కదా, నేను ఇంటికి వెళ్తాను.
నాకు మాత్రం భోజనం వద్దు, పెట్టినా తినను.
నీకేమైందిరా? నువ్వు రాను రాను చిన్నపిల్లాడ్లా ప్రతిదానికి మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు.
నాది మూర్ఖత్వం కాదురా. అన్నం తినకపోతే దేవుడు తన్ని మరీ తినిపిస్తాడు అని ఆ చిదానంద స్వామి చెప్పాడుగా. ఎలా తినిపిస్తాడో చూస్తాను.
చెల్లెమ్మా, నేను వస్తాను. ఇక అంతా దేవుడి దయ.
చక్రపాణి అక్కడి నుంచి వెళ్ళిపోయాక,
ఏమండి, మీకిష్టమని ఈరోజు మన పెరట్లో కాసిన లేత వంకాయలతో గుత్తి వంకాయ కూర చేశాను.
అబ్బా, నాకు ఇష్టమైన గుత్తి వంకాయ కూర వాసన గుబ్బాలిస్తోంది, నోరూరిపోతోంది, కడుపులో ఎలుకలు పరిగిస్తున్నాయి. ఈ పూటకి తినేద్దామా? ఇదిగో, నాకు ఇష్టమైన కూర చెప్పి అన్నం తినేలా చెయ్యాలని చూస్తున్నావేమో, అదేమీ కుదరదు.
నాన్న, మీరు మరీ మంకుపట్టు పట్టారు. అమ్మా, అన్నం ఇలా తీసుకునిరా, నేను తినిపిస్తాను.
ఒరే, చెప్తే వినరే. నాది మంకుపట్టు కాదురా, ఆ దేవుడు ఎలా తినిపిస్తాడో చూద్దామని ఇదంతా చేస్తున్నాను. ఇక ఇంట్లో ఉంటే మీరిద్దరు కలిసి నా పంతానికి అవరోధం కలిగించేలా ఉన్నారు. నేను బయటకు వెళ్తున్నాను.
అంటూ గోపినాథుడు ఎవరికంటా కనపడకుండా ఉండేందుకు ఊరి చివర ఉన్న అడవిలో దాక్కున్నాడు. ఇదిలా ఉండగా నారాయణపురంలో,
వీరన్న, ఆ హడావిడేమిటి? ఊళ్ళో వాళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు?
అరే, మర్చిపోయావా రంగయ్య? మన ఊరి క్షేమం కోసం సకాలంలో వర్షం కురవడానికి ఈరోజు మన ఊరి దాపులనున్న అడవిలోని పెద్ద రావి చెట్టు కింద శాంతి పూజలు చేయాలని మన గ్రామ పెద్దలు నిశ్చయించారు కదా. నువ్వు అక్కడికి వస్తున్నావు కదా?
అవునవును, మర్చిపోయాను. పద పద పోదాం.
కొంతమంది గ్రామస్తులు పెద్దలు కలిసి అడవిలోని రావి చెట్టు క్రింద పూజలు చేసి అన్నం కూరలు నైవేద్యంగా పెద్ద రావి చెట్టు కింద పెట్టారు. గ్రామ పెద్ద భూపతి వారిని ఉద్దేశిస్తూ,
ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడు కూడా మన గ్రామ బాగు కోసం పూజలు చేశాం. వనదేవత మనల్ని కరుణిస్తుంది. ఇక ఎవరి ఇళ్లకు వాళ్ళు బయలుదేరండి.
అందరూ ఎవరి ఇళ్లకు వాళ్ళు బయలుదేరారు. ఇదంతా చెట్టు చాటు నుండి గమనిస్తున్న గోపినాథుడు,
అమ్మయ్యా, నన్నెవ్వరూ చూడలేదు. ఇక్కడే ఈ అడవిలో ఒంటరిగా ఉంటాను. దేవుడు ఎలా తినిపిస్తాడో చూస్తాను.
అంటూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. సాయంత్రం దాటింది. గోపినాథుడికి ఆకలి మొదలైంది. రావి చెట్టు కింద పెట్టిన వంటల ఘుమఘుమలు గోపినాథుడి ఆకలిని పెంచసాగాయి.
ఏది ఏమైనా నేను ఈ ఆకలిని ఓర్చుకోవాలి. తినకపోతే దేవుడు తన్ని తినిపిస్తాడని ఆ చిదానందుడు చెప్పిన మాటలు అబద్ధమని నిరూపించాలి
అని మనసులో గట్టిగా నిశ్చయించుకున్నాడు గోపినాథుడు. క్రమంగా చీకట్లు ముసురుకున్నాయి. బాగా రాత్రయింది. ఆకలికి ఓర్చుకొని అలాగే బిగుసుకొని కూర్చున్నాడు గోపినాథుడు. ఇంతలో ఇద్దరు దొంగలు రావి చెట్టు వద్దకు వచ్చారు. చెట్టు కింద అన్నం కూరలు చూసి మొదటి దొంగ రెండవ వాడితో,
గురు, ఆకలితో నకనకలాడుతున్న మనకి విందు భోజనం దొరికింది. రా గురు, పట్టుబడదాం.
ఒరేయ్, మనం దొంగిలించిన సొత్తు దాచుకునే ఈ చెట్టు తొర్రలో ఒకసారి మన సొమ్ము ఉందో లేదో చూడరా.
మన సొమ్ము భద్రంగా ఉంది గురు. నేను ఆకలిగా ఉందని ఇక్కడ విందు భోజనం గురించి మాట్లాడితే నువ్వు సొమ్ము గురించి మాట్లాడుతున్నావు.
ఒరేయ్ తిండి పిచ్చోడా, ఈ నట్టడివిలో భోజనం ఉందంటే నీకేమీ అనుమానం రాలేదా? ఎవరో మన ఉనికిని పసిగట్టారేమోనని నా అనుమానం. ఈ అన్నంలో విషం కలిపి ఉంటే మనం చచ్చూరుకుంటాం.
అవును గురువా, నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఒకవేళ ఈ అన్నంలో విషం కలిపినోడు ఇక్కడే ఎక్కడో ఉండుంటాడని నా అనుమానం.
ఇప్పుడు నీ బుర్ర సరిగ్గా పనిచేస్తుంది. వెంటనే ఈ చుట్టుప్రక్కల వెతుకు.
ఇద్దరు చుట్టూ వెతకసాగారు. ఒక చెట్టు కింద బిక్కచచ్చి ఉన్న గోపినాథుడు కనిపించాడు.
గురువా, నువ్వు చెప్పింది నిజమే. వీడే ఆ అన్నంలో విషం కలిపి పెట్టాడు. మనం చచ్చిన తర్వాత మన సొమ్ము దోచేయాలని కుట్ర పన్నాడు.
నేను ఊహించినట్టే జరిగింది. ఏరా, మమ్మల్ని చంపి నా సొమ్ము దోచుకోవాలని చూస్తావా?
అయ్యా, మీరు దొంగలని ఇక్కడికి వస్తారని నాకు తెలియదు. నేను వేరే పని ఉండి ఇక్కడికి వచ్చాను.
నేను నమ్మను. ఒకవేళ మా కోసం రాకపోతే అక్కడ అన్నం కూరలు ఎవరు పెట్టారు?
అయ్యా, ఆ అన్నం కూరలతో నాకు సంబంధం లేదు. ఈ ఊరి ప్రజలు వనదేవత పూజలు చేసి అన్నం నైవేద్యం పెట్టారు.
గురువా, వీడితో మాట్లాడుతూ సమయం వృధా చేసుకోకు. నాకు అసలే ఆకలిగా ఉంది. తిందామంటే విషం కలిపాడేమోనని అనుమానం.
దానికి ఆలోచించడం ఎందుకు
అంటూ గోపినాథుడి వైపు చూసి,
నువ్వు మా కోసం రాలేదని నమ్మాలంటే ఆ అన్నం మొదట నువ్వు తిను. నీకేమీ కాకపోతే నీకు ఆ అన్నానికి ఏమీ సంబంధం లేదని నమ్ముతాం.
అయ్యా, నేను ఆ అన్నం తినకూడదు. ఆ మాటకి వస్తే ఎక్కడా అన్నం తినకూడదని పంతం పట్టాను.
నా అనుమానమే నిజం. ఇక నిన్ను క్షమించకూడదు. మర్యాదగా అన్నం తిని చస్తావా, లేదా మా చేతిలో తన్నులు తిని చస్తావా?
మనం చంపడం ఎందుకు గురు? ఆ అన్నం తినిపిస్తే వాడే చేస్తాడు.
గోపీనాథుడిని అన్నం తినమని ఇద్దరు మీదపడి తన్నారు. ఆ దెబ్బలకి తట్టుకోలేక గోపీనాథుడు తన పంతం విడిచిపెట్టి,
అయ్యల్లారా, మీకు దండం పెడతాను, ఆ అన్నం తింటాను, నన్ను వదిలిపెట్టండి.
అది ఇప్పుడు దారికి వచ్చావు. వెళ్ళి ఆ అన్నం తిను.
గోపీనాథుడు అన్నం ముందు కూర్చొని దేవుడు తన్ని ఆహారం తినిపిస్తాడు, ఎవరినీ ఆకలితో పస్తు ఉంచడు అన్న చిదానందుడి మాటలు గుర్తుకు వచ్చి అంతా దేవుడి దయ అనుకుని ఆవురావురంటూ కడుపు నిండా అన్నం తినేశాడు.
అయ్యా, నేను ఇందులో ఏమీ కలపలేదు, ఇందులో నా ప్రమేయం లేదని ఇప్పుడైనా నమ్ముతారా?
అప్పుడే నమ్మం. విషం ప్రభావం పని చేయడానికి కొంత సమయం పడుతుంది. అప్పటిదాకా ఎదురు చూస్తాం.
కొద్ది సమయం గడిచింది.
గురువా, వీడికి అన్నంతో సంబంధం లేదని తెలిసింది. పైగా ఇందులో విషం కలపలేదు. ఇక మనం హాయిగా భోజనం చేయొచ్చు.
ఇద్దరు దొంగలు చెట్టు వద్దకు వెళ్ళి కడుపు నిండా తిన్నారు. బాగా అలసిపోయి ఉండడం వల్ల ఇద్దరు దొంగలు గుర్రు పెట్టి నిద్రపోయారు. ఇంతలో గోపినాథుడు మెల్లగా ఊర్లోకి జారుకున్నాడు. గోపినాథుడు గ్రామాధికారి భూపతిని మరికొందరు గ్రామస్తులను తీసుకుని దొంగలున్న ప్రాంతానికి తీసుకొనొచ్చాడు. గ్రామస్తులు దొంగల్ని పట్టుకున్నారు.
రావి చెట్టు తొర్రలో వీళ్ళు మన దగ్గర దోచిన సొత్తుని దాచారు. అవి కూడా తీసుకుని ఎవరివి వారు తీసుకోండి.
గోపీనాథ, మన ఊరిలో కొంతకాలంగా దొంగతనాలు చేస్తూ తప్పించుకు తిరుగుతున్న వీరిద్దరూ ఇక్కడ ఉన్నారని ఎలా కనిపెట్టావు?
అంతా దేవుడి దయ.
మొదటిసారిగా గోపినాథుడి నోట్లో నుండి దేవుడి పేరు వినిపించగానే భూపతి ఆశ్చర్యపోయి,
అంతేలే అంతేలే.
మరుసటి రోజు బయటకు బయలుదేరిన సుశీలతో గోపినాథుడు,
ఎక్కడికి బయలుదేరావు?
ఇంకెక్కడికి, చిదానంద స్వామి వారి ప్రవచనాలకు. ఈరోజు ఆఖరి రోజు, అక్కడికి వెళ్తున్నాను.
పద, నేను వస్తాను.
మీరా? ఎంత విచిత్రం! మీలో ఏంటి ఈ మార్పు?
అంతా దేవుడి దయ.
గుడికి వెళ్లే దారిలో రామయ్య కనిపించాడు.
రామయ్య, నన్ను క్షమించు.
రేపటి నుండి పనిలోకి వచ్చేయ్యు.
అయ్యా, మా దూరపు బంధువు ఒకరికి వారసులు లేనందువల్ల అతని ఆస్తి ఐదు ఎకరాలు నిన్నే వచ్చింది. అందుచేత నేను మీ దగ్గర పనిచేయలేను.
నువ్వు చెప్పింది నిజం రామయ్య. దేవుడు ఒక మార్గం మూసేస్తే పది మార్గాలు తెరుస్తాడు అని నీ విషయంలో రుజువైంది.
అయ్యా, మీరేమి అనుకోకపోతే ఆ పని మా మిత్రుడు ఒకరికి ఇప్పించండి.
అలాగే రామయ్య, రేపే అతన్ని పంపించు.
అయ్యా, అంతా మీ దయ.
లేదు రామయ్య, అంతా దేవుడి దయ.
అంటూ ముందుకెళ్ళిపోయాడు గోపినాథుడు. రామయ్య ఆశ్చర్యంగా గోపీనాథుడు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.